హలో అండి, ఈరోజు ఈజీగా అండ్ టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం ఎలా వండాలో నేర్చుకుందామండి. 2 గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని నానబెట్టుకున్నానండి. మినిమం ఒక 2 అవర్స్ నానాలండి బియ్యం కంపల్సరీగా. అలాగే పాలు కూడా ఒక 2 లీటర్స్ పాలని సపరేట్గా మరిగించి పెట్టుకున్నాను. ఆ పాలల్లోనే టోటల్గా పాలల్లోనే వండుతున్నానండి నేను ఇక్కడ. ఏ గ్లాస్ కొలతతో బియ్యం తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్ కొలతతో 2 గ్లాసుల బెల్లం తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని పాకం పట్టాలండి. తీగ పాకం రావాలి. వైపు మనకు అన్నం ఉడికేస్తుందండి, ఇంకా ఉడకాలి, ఉడకలేదు, ఇది పలుకుగానే ఉంది. సో ఇంకొన్ని మరిగించిన పాలను యాడ్ చేశానండి. ఎంత ఎక్కువ పాలతో చేస్తే మనకు అంత టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు కానీ మళ్ళీ కూల్ పాలు వేయకూడదండి, మరిగించిన పాలు వేడిగా ఉన్నప్పుడే వేయాలి మనం ఎప్పుడు యాడ్ చేసుకున్నా. సో ఇది ఉడికిపోయిందండి మనకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము మనము దీన్ని. ఇప్పుడు పాకం పట్టుకుందామండి బెల్లము. ఒకసారి చెక్ చేస్తున్నాను పాకం వచ్చిందో లేదో, ఇంకా రాలేదండి, ఇంకాస్త టైం పట్టుద్ది. అప్పట్లోపు మనం పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఎంత చిన్న ముక్కలు చేస్తే అంత టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ జీడిపప్పు, బాదం పప్పుని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. వీటిని మనం నెయ్యిలో వేయించుకోవాలి. వేరే బౌల్లో కాస్త నెయ్యి తీసుకొని నెయ్యి కాస్త కాగాక ఈ డ్రై ఫ్రూట్స్ అనేటివి మనం వేయించుకోవాలి. ఎప్పుడు స్టవ్ సిమ్లోనే ఉండాలండి. మళ్ళీ ఒకసారి బెల్లం పాకం వచ్చిందో లేదో చెక్ చేసి చూద్దామండి. చూడండి ఇలా స్పూన్కి ఎలా పడుతుందో, మనకి మోస్ట్లీ పాకం వచ్చినట్టేనండి. చూడండి తీగలాగా వచ్చింది కదా. సో మనకి తీగ పాకం రెడీ అయిపోయింది. ఇంకా బెల్లం పాకం అనేది మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్నాం కదా రైస్ని, అందులో ఈ పాకాన్ని నేను వడగట్టానండి. సో అది అడుక్కెళ్ళిపోయింది. పాకాన్ని యాడ్ చేశాక అన్నాన్ని అస్సలు కలపకూడదండి. ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అంతలోపు మనం డ్రై ఫ్రూట్స్ అనేటివి వేయించేసుకుందాము. మనకి ఇక్కడ బాదం అండ్ జీడిపప్పు బాగా వేగిపోయాయి, వాటి బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ పచ్చి కొబ్బరిని వేయించుదాము. పచ్చి కొబ్బరి వేగడానికి కాస్త టైం పట్టుద్దండి. ఎండు కొబ్బరి అయితే చాలా త్వరగా వేగిపోద్ది, కానీ పచ్చిది కాబట్టి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో కొంచెం టైం పట్టుద్ది, కానీ సిమ్లోనే వేయించుకోండి.
కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేసుకుందాం మనం. ఇప్పుడు నెక్స్ట్ ఇలాచీ పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక 5 ఇలాచీలు తీసుకొని అందులో ఉన్న గింజల్ని ఇలా తీసేసుకొని కొంచెం షుగర్ యాడ్ చేసి చపాతీ చేసుకునే పీట మీద కోలతో ఇలా రబ్ చేయాలండి. నేను ఎప్పుడు ఇలానే రెడీ చేస్తాను ఫ్రెష్గా ఎప్పటికప్పుడు. ముందు తయారు చేసి పెట్టుకుంది వేస్తే మనకి అరోమా అనేది బాగోదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటూనే బాగుంటుందండి. 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ రైస్లో యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేశాను. డ్రై ఫ్రూట్స్ వేయించినప్పుడు కాస్త నెయ్యి మిగిలింది కదా, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి అడుగు నుంచి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ. Thank you for watching.